School attendance app latest వెర్షన్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఆప్షన్ని ఎనేబుల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ పీటీఎంకి సంబంధించి మనం ఆ పేరెంట్ మీటింగ్ జరిగిన రోజు మనం ఏమేమి ఈ యాప్లో సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ యాప్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలని చూద్దాం. ఈ పీటీఎంకి సంబంధించి మనకి ఆప్షన్ కనిపించాలంటే ఓన్లీ పాఠశాల లాగిన్లో మాత్రమే ఉంది, అంటే మన యొక్క ఇండివిజువల్ లాగిన్లో లేదు. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద డైస్ కోడ్ ఇవ్వాలి, పాస్వర్డ్ వద్ద మన పాఠశాలకు సంబంధించి అంటే ఈ డైస్ కోడ్కి సంబంధించి ఏదైతే ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో పాస్వర్డ్ ఉందో సేమ్ అదే పాస్వర్డ్ ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి క్రిందకు వస్తే పీటీఎం అని చెప్పేసి పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించి ఇక్కడ ఒక టైల్ని ఎనేబుల్ చేశారు. ఈ పీటీఎంని ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ దీంట్లో మొత్తం మూడు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి P T M invitees, conduct P T M, teacher observations, వీటి గురించి చూద్దాం. అదేవిధంగా క్రిందకు వచ్చేసరికి రిసోర్సెస్ అని చెప్పి ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో ఇక్కడ ఇచ్చారనమాట. ఈ రిసోర్సెస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఒక పీడిఎఫ్ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్ని ఓపెన్ చేస్తే ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ పీడిఎఫ్లో ఉంటుంది. ఈ విధంగా ఈ రిసోర్సెస్ ద్వారా మనం దీనికి సంబంధించి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి పూర్తి వివరాలు ఈ రిసోర్సెస్లో తెలుసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో ఫస్ట్ది పీటీఎం ఇన్వైటీస్. ఇదేంటంటే జస్ట్ మన పాఠశాలలో ఉన్న అన్ని తరగతులకు సంబంధించి తల్లిదండ్రుల పేర్లు దీంట్లో ఉంటాయి. తల్లిదండ్రులకు ఎదురుగా డేటాను వీక్షించండి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ క్లాసెస్ కనిపిస్తాయి. ఇక్కడ క్లాసెస్ని సెలెక్ట్ చేయగానే ఆ క్లాసులో ఉన్న పేరెంట్స్ ఇక్కడ మనకు కనిపిస్తారు. అదేవిధంగా ఎస్ఎంసి సభ్యులు, మనం ఈ అటెండెన్స్ యాప్లో ఎస్ఎంసి సభ్యుల్ని రిజిస్ట్రేషన్ చేసాం కదా, ఆ రిజిస్ట్రేషన్లో ఉన్న పేర్లు అనేవి ఈ సెకండ్ డేటాను వీక్షించండి దీంట్లో కనిపిస్తాయి. ఎవరి పేరైనా లేకపోతే మనం ఆ ఎస్ఎంసి రిజిస్ట్రేషన్లో మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉపాధ్యాయులు అందరూ అంటే మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. అదేవిధంగా ఇతరులకు ఆహ్వానం అంటే ఇంకే ఇంకెవరినైనా సరే మనం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఇన్వైట్ చేస్తుంటే డేటాను జోడించండి వద్ద దీని మీద క్లిక్ చేసేసి వారి యొక్క పేరు, ఎవరిని పిలుస్తున్నాము, దాతలా లేదంటే పూర్వ విద్యార్థులా లేదంటే అధికారులు ఇంకెవరైనా ఉన్నారా, ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని వారి యొక్క డిజిగ్నేషన్, అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చి సేవ్ చేస్తే ఇక్కడ మనకి ఇతరులకు వద్ద ఆ పేర్లు అనేవి సేవ్ అవుతాయి. ఇదేంటంటే మనకి డేటా అనేది ఈ పీటీఎం ఇన్వైటీస్ నుంచి ఈ కండక్ట్ పీటీఎంలోకి ఈ డేటా అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పీటీఎం ఇన్వైటీస్లో అందరి పేర్లు మనం ఎవరినైతే ఇన్వైట్ చేస్తున్నామో వారందరి పేర్లు వచ్చే విధంగా చూసుకోవాలి. అంటే ఎవరి పేరైనా లేకపోతే అంటే ఇక్కడ చూపించిన తల్లిదండ్రులు, ఎస్ఎంసీ సభ్యులు, ఉపాధ్యాయులు కాకుండా ఇంకెవరినైనా మనం పిలుస్తుంటే వారి పేరుని కంపల్సరీగా ఈ ఫోర్త్ దాంట్లో డేటాను జోడించండి, అక్కడ ప్లస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి కంపల్సరీగా యాడ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ కింద ఎంటీఎం ఇక్కడ కూడా మనకు ఒక డాక్యుమెంట్ ఇచ్చారు, దీని మీద క్లిక్ చేసేస్తే మనకి పీడిఎఫ్లోకి ఇది ఓపెన్ అవుతుంది. ఇది కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి మినిట్ షెడ్యూల్ అనేది దీంట్లో ఉంటుందన్నమాట. దీన్ని ఓపెన్ చేసి మీరు జూమ్ చేసి మొత్తాన్ని ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ని చూసుకోవచ్చు. ఈ విధంగా పీటీఎం ఎన్వైటీసీకి సంబంధించి ఫస్ట్ ఆప్షన్లో ఉంటాయి. నెక్స్ట్ కండక్ట్ పీటీఎం, ఇది మెయిన్ అనమాట. ఇది మనం ఈ డేటాని కంపల్సరీగా ఏ రోజైతే పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుందో ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజు మాత్రమే ఈ డేటాని సబ్మిట్ చేయాలి. ముందుగా కండక్ట్ పీటీఎం అని ఉంది కదా, అక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించారా అని చెప్పి ఇక్కడ నిర్వహించారు, నిర్వహించబడలేదు అని చెప్పి రెండు అడుగుతుంది. ఇక్కడ మనం నిర్వహించారు అని చెప్పి సెలెక్ట్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఒకవేళ నిర్వహించబడలేదు అనుకోండి, నిర్వహించబడలేదు అని చెప్పి సెలెక్ట్ చేయండి. అప్పుడు కారణాలు అడుగుతుంది, ఎందుకు నిర్వహించబడలేదు అనేది. ఇది కంపల్సరీగా ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజు మాత్రమే ఈ డేటాను సబ్మిట్ చేయండి. ముందుగా ఈ డేటాను సబ్మిట్ చేయకూడదు. నెక్స్ట్ మీటింగ్ జరుగుతేది, మనకి మీటింగ్ జరుగు తేదీని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ప్రారంభ సమయం, ఏ రోజైతే ఎన్ని గంటలకైతే మనం స్టార్ట్ చేసామో ఆ పీటీఎం మీటింగు ఆ ప్రారంభ సమయాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఏఎం పిఎం, ఏఎం మీద క్లిక్ చేస్తే ఏఎం, పిఎం మీద క్లిక్ చేస్తే పిఎం. ఒకవేళ మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయింది అనుకోండి, మీరు ఏఎం అని చెప్పి సెలెక్ట్ చేయండి. తర్వాత నెంబర్ మీద నొక్కండి, ఆ నెంబర్ మీద నుంచి టెన్కి తీసుకెళ్ళండి. తర్వాత ఇంకో నెంబర్ మీద నొక్కండి, ఎన్నింటికి స్టార్ట్ అయిందో అన్ని నిమిషాలు. ఈ విధంగా మీరు టచ్ చేయవచ్చు. గంటల మీద టచ్ చేస్తే గంటలు మార్చుకోవచ్చు, నిమిషాల మీద టచ్ చేసి నిమిషాలు మార్చుకోవచ్చు, ఏఎం మీద టచ్ చేస్తే ఏఎం మార్చొచ్చు, అదే పిఎం మీద టచ్ చేస్తే పిఎం మార్చొచ్చు. అలా మార్చడానికి ఇక్కడ మీరు జరుపుకోండి. ఇక్కడ గంటలు సెలెక్ట్ చేసుకొని దీనిని ఇట్లా జరుపుతుంటే ఈ గంటలు అనేవి ఈ విధంగా మారుతాయి. నిమిషాల మీద టచ్ చేసి దీన్ని జరుపుతుంటే నిమిషాలు అనేవి మారుతాయి. ఈ విధంగా మనం టైంని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తల్లిదండ్రులు హాజరు, ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ క్లాస్లో హాజరైన తల్లుల వివరాలు, అంటే ఇక్కడ జస్ట్ నెంబర్ ఇస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఫస్ట్ క్లాస్లో హాజరైన తండ్రులు లేదంటే గార్డియన్స్. ఈ విధంగా క్లాసెస్కి తల్లులకి వేరు, తండ్రులకి వేరు, అంటే మదర్కి వేరు, అంటే మదర్స్ ఎంతమంది వచ్చారో అదేవిధంగా ఫాదర్స్ ఎంతమంది వచ్చారో, ఇలా తల్లిదండ్రులు విడివిడిగా ఆ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా సెకండ్ క్లాస్ సంబంధించి, నెక్స్ట్ థర్డ్ క్లాస్ సంబంధించి, ఫోర్త్, ఈ విధంగా మన ప్రైమరీ అయితే ఫిఫ్త్ వరకు, అదే యూపీ అయితే సెవెంత్, ఎయిత్, హై స్కూల్ అయితే టెన్త్ క్లాస్ వరకు. ఈ విధంగా మన పాఠశాలలో ఉన్న తరగతులను బట్టి ఇక్కడ మనం డేటాని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంతమంది హాజరయ్యారో తల్లులకి తండ్రులకి విడివిడిగా ఎంటర్ చేయాలి.
నెక్స్ట్ ఉపాధ్యాయులు సిబ్బంది హాజరు అనేది ఆటోమేటిక్గా ఇక్కడ తీసేసుకుంటుంది. అంటే ఆ రోజు ఎంతమంది అయితే అటెండెన్స్ యాప్లో అటెండెన్స్ వేశారో ఆ అటెండెన్స్ ప్రకారం ఆటోమేటిక్గా ఉపాధ్యాయుల నెంబర్ అనేది ఇక్కడ తీసేసుకుంటుంది. ఇక్కడ ఇది ఎడిట్ అవ్వదు. ఆ రోజు నలుగురు వచ్చారనుకోండి, నాలుగు అనేది ఇక్కడ మారిపోతుంది ఆటోమేటిక్గా. ఒకవేళ ఒకళ్ళే వచ్చారనుకోండి, ఒకళ్ళే అటెండెన్స్ చేస్తే ఇక్కడ వన్ అని చెప్పి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎస్ఎంసి సభ్యుల హాజరు, దాని కొరకు ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మనం ఎస్ఎంసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, దాంట్లో ఉన్న పేర్లన్నీ ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే హాజరయ్యారో ఆ ఎస్ఎంసి సభ్యులు వారిని సెలెక్ట్ చేసుకొని చివరిలో కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ అందరూ వస్తే అందరినీ సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు వారు సెలెక్ట్ అవుతారు, అంటే వారందరూ హాజరైనట్టు. నెక్స్ట్ అధికారులు, ఇక్కడ ఈ అధికారుల హాజరు అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఇందాక చూపించా కదా ఇన్వైటీస్ అని చెప్పి ఫస్ట్ ఆప్షను, దాంట్లో మనం ఎంటర్ చేయాలి అధికారులని ఎవరెవరో ఆ రోజు వస్తున్నారో, అప్పుడు వారి పేర్లు అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ డేటాకి బ్యాక్ బోన్ ఏంటంటే ఫస్ట్ ఆప్షను, ఆ ఇన్వైటీస్లో మనం ఎవరినైతే యాడ్ చేస్తామో ఆ పేర్లు ఇక్కడికి వస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా పూర్వ విద్యార్థుల హాజరు, ఇవి కూడా అంతే. ఇందాక ఒకసారి నేను బ్యాక్ వెళ్తున్నాను. ఇక్కడ పీటీఎం ఇన్వైటీస్ ఉంది కదా, దీంట్లో ఇతరులకు ఆహ్వానం ఉంది కదా, దీంట్లో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం దాతలను ఎంటర్ చేయాలి, పూర్వ విద్యార్థులు, అధికారులు, ఇతరులు. ఇక్కడ ఏ డేటా అయితే ఇస్తామో ఆ డేటా అనేది ఇక్కడ మనకి సెకండ్ ఆప్షన్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఇక్కడ డేటాను ఎంటర్ చేసుకోండి. ఆ రోజు ఎవరైతే ఇతరులు ఎవరైనా వస్తున్నారో వారి పేర్లు ఇక్కడ యాడ్ చేయండి. అలా యాడ్ చేసిన తర్వాత ఈ కండక్ట్ పీటీఎంలోకి వెళ్ళండి. కాబట్టి ఈ విధంగా అధికారులు, పూర్వ విద్యార్థులు, దాతలు, ఇతర ఇతరులు అవన్నీ కూడా ఇక్కడ దాంట్లో నుంచి ఇక్కడ డేటా వస్తుంది. నెక్స్ట్ ఇతరులు ఇంకా ఎంతమంది హాజరయ్యారు అనేది ఇక్కడ మనం సంఖ్యస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఇక్కడే మనకి యాడ్ అనేది ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైనా ఆహ్వానితులు, సలహాలు, సూచనలు, లేదంటే ఇంకేమైనా ఆరోపణలు కానీ, లేదంటే అభినందన, అభిప్రాయాలు, ఈ విధంగా వారు ఏమైనా ఫీడ్బ్యాక్ ఇస్తుంటే ఇక్కడ మనం యాడ్ మీద క్లిక్ చేయాలి. యాడ్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం పేరుని టైప్ చేయాలి ఎవరైతే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో. నెక్స్ట్ ఇక్కడ ఒక ఆప్షన్ సెలెక్ట్ ఇచ్చారు. దీంట్లో ఎవరు వారు అంటే తల్లి, తండ్రి, లేదంటే ఎస్ఎంసి సభ్యుల, దాతల, పూర్వ విద్యార్థుల, అధికారుల, ఇతరుల. ఈ విధంగా మనం ఎవరైతే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో ఆ వారిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ హోదా, వారికి ఏమైనా డిజిగ్నేషన్ ఉంటే ఇక్కడ మనం డిజిగ్నేషన్ ఇవ్వచ్చు, లేదంటే not applicable పెట్టేసేయవచ్చు. పేరు లేదంటే పేరెంట్ అయితే పేరెంట్, ఫాదర్ అయితే ఫాదరు, ఈ విధంగా మనం పెట్టేసుకోవచ్చు. Next address, phone number. Next వారు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చారో ఇక్కడ మనం దానిని యాజ్ టీజ్గా ఇక్కడ టైప్ చేయమన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఆ మ్యాటర్ని వారు ఇచ్చే ఫీడ్బ్యాక్ని ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మనం ఈ ఫీడ్బ్యాక్ని డిలీట్ చేయాలనుకోండి, డిలీట్ మీద క్లిక్ చేస్తే ఆ ఫీడ్బ్యాక్ అనేది డిలీట్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ ఫీడ్బ్యాక్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆరు రకాల ఫొటోస్ని ఈ అటెండెన్స్ యాప్లో క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అవేంటంటే తల్లిదండ్రులను పాఠశాలలోనికి ఆహ్వానిస్తున్న ఫోటో, అంటే పేరెంట్స్ అందరూ మన పాఠశాలలోకి వస్తున్నప్పుడు ఒక ఫోటో, గ్రూప్ ఫోటో తీయాలి. నెక్స్ట్ తల్లిదండ్రులు అదేవిధంగా టీచర్స్ పరస్పర చర్చలు, అంటే మొత్తం అక్కడ డిస్కషన్ జరుగుతున్నట్లుగా ఆ మీటింగ్ జరుగుతున్నట్లుగా ఒక ఫోటో తీయాలి. అదేవిధంగా ఈ పీటీఎం సభ మీద తల్లిదండ్రులు ఎవరైనా మాట్లాడుతుంటే అదొక ఫోటోని. నెక్స్ట్ ఎస్ఎంసి సభ్యులు, హెచ్ఎం, తల్లిదండ్రులు అందరినీ కలిపి ఇంకొక గ్రూప్ ఫోటోని ఇక్కడ మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ విద్యార్థులు సంబంధించి ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు, లేదంటే ఆటలు, లేదంటే మనం ఏమన్నా బహుమతులు ఏమైనా ఇస్తుంటే ఆ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఫోటోని యాడ్ చేయాలి. అదేవిధంగా ఎండిఎం సంబంధించి అంటే మిడ్ డే మీల్ కూడా అందరికీ ఉంది కాబట్టి పేరెంట్స్ కూడా మనం అంటే ఆ పీటీఎం మీటింగ్కి వచ్చిన వారందరికీ అదేవిధంగా విద్యార్థులకి కూడా మనకి మిడ్ డే మీల్ ఉంది కాబట్టి వారందరూ మిడ్ డే మీల్ చేస్తున్న ఫోటోని కూడా ఇక్కడ మనం అటాచ్ చేయాలి. ఈ ఫొటోస్ని కంపల్సరీగా ఇక్కడ మనం అటాచ్ చేయాలి, ఎందుకంటే అన్నిటికీ స్టార్ మార్క్ ఉంది. మనం ఇక్కడ ఫొటోస్ని అటాచ్ చేయడానికి ఇక్కడ ఈ ఫోటో సింబల్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ వస్తాయి, గ్యాలరీ, కెమెరా. అంటే గ్యాలరీ అంటే ఏంటి, ఆల్రెడీ మన ఫోన్లో ఉన్న మెమరీని మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం ఆల్రెడీ మనం ఫొటోస్ తీసి ఉన్నట్లయితే ఆ ఫొటోస్ని ఈ గ్యాలరీ ఆప్షన్ ద్వారా మనం యాక్సెస్ చేయవచ్చు. అలా కాదు డైరెక్ట్గా ఫొటోస్ మీరు తీస్తున్నారు అనుకోండి, ఈ కెమెరా ఆప్షన్ యూజ్ చేసుకోండి, ఇది డైరెక్ట్గా లైవ్లో మనం ఫోటోలు తీయవచ్చు. కాబట్టి ఆల్రెడీ సేవ్ అయిన ఫొటోస్నైనా మనం యూజ్ చేసుకోవచ్చు గ్యాలరీ ఆప్షన్ ద్వారా. ఇలా గ్యాలరీ మీద మనం గ్యాలరీ మీద నొక్కేసేసి మన మెమరీ కార్డులో లేదంటే మన ఫోన్ మెమరీలో ఉన్నవి మనం యూజ్ చేయవచ్చు, లేదంటే కెమెరా మీద క్లిక్ చేసేసి డైరెక్ట్గా లైవ్లో ఫోటో తీయవచ్చు. ఈ విధంగా ఈ ఆరు రకాల ఫొటోస్ని అదేవిధంగా ఇక్కడ పైన చూపించిన ఈ డేటా మొత్తాన్ని కూడా మనం అంటే అన్నిటికీ స్టార్ మార్క్ ఉంది, పైన కూడా అన్నిటికీ స్టార్ మార్క్ ఉంది, వేటిని వదలకూడదు అనమాట. ఈ డేటా మొత్తాన్ని ఈ ఫొటోస్ అన్నిటినీ మనం ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ కండక్ట్ పీటీఎంకి సంబంధించి ఈ డేటా అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా మూడో ఆప్షన్ టీచర్ అబ్జర్వేషన్స్. నేను వీడియో చేసేటప్పుడు ఇంకా ఈ ఆప్షన్ అనేది సరిగా వర్క్ అవ్వట్లేదు కాబట్టి ఈ ఆప్షన్ పూర్తిగా ఎనేబుల్ అయిన తర్వాత దీనికి సంబంధించి కూడా మీకు అదనపు సమాచారాన్ని మరలా వీడియో రూపంలో తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజు ఈ యాప్లో ఈ మూడు ఆప్షన్స్ని కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. ఈ ఆప్షన్స్లో కనుక ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే మరలా మీకు అప్డేట్ న్యూస్ అనేది తెలియజేయడం జరుగుతుంది.